ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పరమ పవిత్రమైన దేవీ నవరాత్రులలో రేపు 9వ రోజు, పైగా దుర్గాష్టమి. రేపు అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, రేపు ఏ మంత్రాన్ని జపం చేయాలి, ఏ రంగు వస్త్రాల్ని ధరించాలి, ఏ పూలతో అమ్మవారిని పూజించినట్లయితే అమ్మ యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుందో ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. రేపు అంటే నవరాత్రులలో 9వ రోజు శ్రీశైలంలో అమ్మవారిని సిద్ధిదాత్రిగా అలంకరించి పూజిస్తారు. రేపు విజయవాడలో కనకదుర్గమ్మను దుర్గాదేవిగా అలంకరించి పూజిస్తారన్నమాట. మీరు మీ ఇంట్లో అమ్మవారిని సిద్ధిదాత్రిగా పూజించాలనుకుంటే పూజ డెమో వీడియోలో నేను ఎక్కడైతే ఓం శ్రీ లలితాదేవి అయిన నమః అని చెప్పానో అక్కడ మీరు ఓం శ్రీ సిద్ధిదాత్రే నమః అని చెప్తూ అమ్మవారి పూజ చేసుకోవచ్చు. లేదా దుర్గాదేవి రూపంలో మీరు మీ ఇంట్లో అమ్మవారిని పూజించేటట్లయితే నేను ఎక్కడైతే ఓం శ్రీ లలితాదేవి అయిన నమః అని చెప్పానో అక్కడ ఓం శ్రీ దుర్గాదేవి అయిన నమః అని చెప్తూ అమ్మవారి పూజ చేసుకోండి. రేపు అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలంటే పులిహోర, పానకము, వడపప్పు, పూర్ణాలు. పూర్ణాలు అంటే తెలుసు కదా, శక్తి ఉన్నటువంటి వాళ్ళు పానకము, వడపప్పు, పూర్ణాలు, అదేవిధంగా పులిహోర అమ్మవారికి నివేదన చేసి పెట్టండి. శక్తి లేనటువంటి వాళ్ళు ఉదయము పూర్ణాలు కావచ్చు, పులిహోర కావచ్చు నైవేద్యం చేసి పెట్టి సాయంత్రం పానకము, వడపప్పు నైవేద్యం చేసి దాన్ని మీ కుటుంబ సభ్యులందరూ కూడా అమ్మవారి ప్రసాదంగా స్వీకరించండి. ఇక దుర్గాష్టమి రోజు అమ్మవారి పూజ చేసేటువంటి వాళ్ళు ఏ రంగు వస్త్రాల్ని ధరించాలంటే ఎరుపు రంగు వస్త్రాల్ని ధరించాలి. స్త్రీలైతే ఎరుపు రంగులో ఉన్నటువంటి చీర, ఎరుపు రంగులో ఉన్నటువంటి రవికను ధరించి అమ్మవారిని పూజించండి. మగవాళ్ళైతే ఎరుపు రంగులో ఉన్నటువంటి పంచ, ఎరుపు రంగులో ఉన్నటువంటి కండువాన్ని ధరించి అమ్మవారిని పూజించడం చాలా శ్రేష్టం. ఇక 9వ రోజు అమ్మవారిని ఏ పూలతో పూజించాలి అంటే చిత్ర విచిత్రమైనటువంటి పూలతో పూజించాలి. అంటే మల్లెపూలు, కనకాంబరం పూలు, మందారం పూలు, గులాబీ పూలు, చేమంతి పూలు, సన్నజాజి పూలు, కలువ పూలు, మీకు ఎన్ని రకాల పూలు దొరుకుతాయో అన్ని రకాల పూలతోనూ 9వ రోజు అమ్మవారిని పూజించవచ్చు. అదేవిధంగా మరువము, దవనము, మాసుపత్రి, తులసి, బిల్వదళాలు అన్ని రకాల పత్రులను అమ్మవారికి సమర్పించవచ్చు. ఇక ఈ నవరాత్రి పూజ చేసేటువంటి వాళ్ళు 9వ రోజు ఏకభుక్తం చేయాలి. ఉదయం అమ్మవారిని పూజించి సాయంత్రం వరకు మంచినీళ్ళు కావాలంటే తాగవచ్చు. సాయంత్రం అమ్మవారి పూజ అయిన తర్వాత చక్కగా ఆహారాన్ని తీసుకోవచ్చు. ఒంటి పూట మాత్రమే భోజనం తినాలి 9వ రోజు. కొంతమంది వెంటనే గురువుగారు మాకు బీపీ ఉంది, షుగర్ ఉంది, అనారోగ్య సమస్య ఉంది, అని కామెంట్లు పెడుతూ ఉంటారు. మీకు బీపీ, షుగరు, అనారోగ్య సమస్యలు ఉంటే మీరు హాయిగా ఉదయం అమ్మవారి పూజ అయిన తర్వాత భోంచేసుకోవచ్చు. ఆరోగ్యం సహకరించేటువంటి వాళ్ళు మాత్రం ఏకభుక్తం చేస్తే చాలా మంచిది. ఇక దేవీ నవరాత్రులలో 9వ రోజు ఇంట్లో 9 దీపాలను వెలిగిస్తే చాలా మంచిదండి. అంటే పూజ గదిలో 2 దీపాలు వెలిగించండి. పూజ గది ద్వారం ఉంటుంది కదా, డోర్, అక్కడ 2 దీపాలు వెలిగించండి. సింహద్వారం దగ్గర 2 దీపాలు వెలిగించండి, 6 దీపాలు అవుతుంది. తులసి చెట్టు దగ్గర అటుపక్క ఇటుపక్క 2 దీపాలు. అదేవిధంగా ఆ బృందావనంలో ఒక చిన్న గూడు లాంటిది ఉంటుంది కదా, అక్కడ ఒక దీపం. మొత్తం 9 దీపాలను వెలిగించినట్లయితే నవదుర్గలకు ప్రతీకగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. 9వ రోజు అమ్మవారి పూజ చేసిన తర్వాత 9 మంది స్త్రీలకు వాయనమిస్తే చాలా మంచిది. శక్తి లేనటువంటి వాళ్ళు ముగ్గురికైనా వాయనం ఇవ్వండి. అది శక్తి లేనటువంటి వాళ్ళు ఒక్క సువాసనైనా తీసుకొని వచ్చి చక్కగా పసుపు కుంకుమలు పూలు ఇచ్చి చక్కగా తాంబూలంలో 2 అరటిపళ్ళు, గాజులు, ఒక రవికల బట్ట పెట్టి వారికి ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. దుర్గాదేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఇక 9వ రోజు జపించవలసిన మంత్రం ఏదంటే సిద్ధ గంధర్వ యక్షాద్వైః అసురైరమరైరపి సేవ్యమాన సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేస్తే చాలా మంచిది. కుదరనటువంటి వాళ్ళు 48 సార్లు జపం చేసుకోండి. 48 సార్లు కూడా జపం చేయడానికి మాకు సమయం లేదు అనేటువంటి వాళ్ళు 9 సార్లు అయినా ఈ మంత్రాన్ని జపం చేసుకుంటే చాలా మంచిది. 9వ రోజు దుర్గాష్టమి రోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే శత్రుబాధ తొలగిపోతుంది. మీకు మీ కుటుంబ సభ్యులకు నరదృష్టి నరఘోష ఉండదు. అదేవిధంగా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దుర్గాదేవి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.